పవిత్ర భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో హనుమాన్ జయంతిని వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి స్వామిని భక్తి శ్రద్ధలతో అర్చించారు. సుప్రసిద్ధ క్షేత్రం భద్రాద్రిలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో హనుమత్ జయంతి వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు స్వామివారిని దర్శించుకుని దీక్షామాల విరమణ చేశారు. రామనామస్మరణతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వేలాది మంది భక్తులకు అధికారులు సకల సౌకర్యాలు కల్పించారు.
లలిమీరిన ఎట్టి లావుల భీముడు బలుకపికుల సార్వభౌముడు. లలిమీరిన ఎట్టి లావుల భీముడు బలుకపికుల సార్వభౌముడు. నెలకొన్న లంకా నిర్ధూమధాముడు, నెలకొన్న లంకా నిర్ధూమధాముడు, తలపున శ్రీరామునాత్మారాముడు. నెలకొన్న లంకా నిర్ధూమధాముడు, తలపున శ్రీరామునాత్మారాముడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల.
శ్రీరామ్. నా పేరు ప్రశాంత్, మా నర్సంపేట, వరంగల్ డిస్టిక్. మేము ఇరవై ఒక్క రోజులు మాలేశాను. రెండు సార్లు దీంతో రెండు సార్లు వేసేది. రెండు సార్లు కూడా భద్రాచలం రావడం జరిగింది. ఇక్కడ రావడం వలన మనకు గోదావరి పుణ్యక్షేత్రం, అక్కడ స్నానం కూడా జరుగుతుంది. దాంతోపాటు రాముల వారిని దర్శించుకున్నట్టు ఇక్కడ దర్శనం కూడా చాలా మంచిగా జరిగింది. మళ్ళీ చూసుకున్నట్లయితే మాల తీయడం కూడా స్వాములు మంత్రాలు చదివి కూడా తీస్తున్నారు. మళ్ళా లడ్డు దగ్గర అయితే కూడా మంచిగానే ఉంది. ఆ దర్శనానికి అయితే విపరీతమైన భక్తులు అనేది రావడం జరిగింది.